హాయ్ ఎవ్రీవన్, ఈరోజు Bigg Boss second day review ఏంటి అంటే, మణికంఠను ఎలిమినేట్ చేశారు, బయటికి పంపించారు అని ఒక ప్రాంక్ ఉంది కదా, అతను ప్రాంక్గా తీసుకోకుండా తొందరగా హైపర్ అయినట్టు అనిపించింది. ఇది బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన క్షణమే బిగ్ బాస్ వాళ్ళు ఎలా పంపిస్తారు అని అతనికి తెలిసినా కూడా, నన్ను పంపించరు అని తెలిసినా కూడా అంత హైపర్ అవ్వాల్సింది లేదు. ప్లస్ వాళ్ళు బిగ్ బాస్ చెప్పినట్టు చెయ్యాలి కాబట్టి, ఎవరికో ఒకరికి ఎవరినో ఒకటి ఎలిమినేట్ చేయాలి కాబట్టి వాళ్ళు చెప్పారు. చెప్పినంత మాత్రాన ఎంత హైపర్ అవ్వాల్సింది లేదు అని అనిపించింది నాకైతే. ఓం వచ్చి పాపం అడుక్కుంటున్నాడు, ఏంటి నా మీద నీ మీద నాకేం కోపం లేదు, అంత వాళ్ళు చెప్పారు కాబట్టి చేశామని ఎంత రిక్వెస్ట్ చేసుకున్నా ఈ మణికంఠ వినట్లేదు అని నాకు అనిపించింది. ఇక ఈ మణికంఠ గురించి మళ్ళీ ఇంకా మనం వెళ్ళినట్టయితే, విష్ణుప్రియ దగ్గరికి వెళ్ళి మణికంఠ మాట్లాడుతుంటే ఆ విష్ణుప్రియ అంటే ఆ మణికంఠ కొంచెం సాఫ్ట్ ఉన్నాడు అనే చెప్పే విధానంలో ఫెమినిన్ అనే వర్డ్ వాడింది. అది కరెక్ట్ కాదనిపించింది. రాకపోతే అంటే వర్డ్ తెలుగులో మీనింగ్ నాకు తెలియదు, అది ఫెమినిన్ అంటే ఏంటో నాకు తెలియదు అన్నది, అది కరెక్ట్ కాదు కదా. ఒక మేల్ దగ్గరికి వెళ్ళేసి నువ్వు ఫెమినిస్ట్ ఫెమినిన్ అని అని అంటే ఈ ఎవరికైనా బాధ అనిపిస్తుంది, ఇది కరెక్ట్ కాదని నాకు అనిపించింది. ఇక నిఖిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది నాకు కరెక్టే అనిపించింది. ఎవరైనా కష్టపడే ఇక్కడికి వచ్చాము, అందరం కష్టపడి ఈ స్టేజ్కి వచ్చాము, మన కష్టాలు ఏం చెప్పొద్దు అని అనే అతను మాట్లాడిన విధానం బాగా అనిపించింది. ఇంకొకటి యష్నానేమో నీ వీక్నెస్లు బయట పెట్టొద్దు అని అన్నది, ఇది కనెక్ట్ కరెక్ట్ కాదనిపించింది. సరే, బాధలో ఉన్నాడు, ఒకసారి బయటకు చెప్పేశాడు, ఆ వీక్నెసెస్ని వీక్నెస్లు బయట పెట్టద్దు అన్నది, ఇది నాకు కరెక్ట్ కాదనిపించింది. నిఖిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మణికంఠ ఒక రకంగా కరెక్టే చేశాడేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే అంత ఫోకస్డ్గా చేస్తుంటే ఎవరు మాత్రం హైపర్ కాదు అని అనిపించింది ఆ సిచ్యువేషన్లో. ప్లస్ తొందరగా హైపర్ అవుతున్నాడనేమో అనిపిస్తున్నది. నిఖిల్ ప్రతిసారి వచ్చి నువ్వు ఇలా చేయకుండా ఉండాలి చేయకుండా ఉండాలి అని మణికంఠకు చెప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి హైపర్ అయ్యాడు, నెక్స్ట్ ఆలోచించుకునే టైం ఇస్తే బెస్ట్ ఏమో, వదిలేసేయాలి ఆయనను. కానీ నిఖిల్ ఓవర్గా పట్టించుకొని కొంచెం లీడర్షిప్ మెయింటైన్ చేద్దాము అని అనిపించినట్టు నాకైతే అనిపించింది. ఇంకా ఎలాగైనా పాయింట్ చేసి నేను అంటే మాట్లాడి కొంచెం స్ప్రెడ్ అవ్వాలి, బిగ్ బాస్లో కనిపించాలి అన్నట్టు మాట్లాడినట్టు నాకైతే అనిపించింది. మణికంఠ ఓకే, చిన్న ఏజ్ అని చెప్పడం కాదు, కానీ కొందరికి తొందరగా యాక్షన్ రియాక్షన్ ఉంటుంది, దాన్ని అర్థం చేసుకోవడానికి కొంచెం టైం ఇచ్చి సైలెంట్గా వదిలేస్తే బాగుంటుంది అని నాకు అనిపించింది.
ఇంకొక విషయం ఏమనిపించిందంటే ఈ నిఖిల్ అనే అతను ఊరికే ప్రతి దానిలో కనిపించి నేను మని ముందుకు వస్తున్నాడు చూడు, అతనికి నెగిటివ్ అవుతుందేమో అనిపిస్తుంది. తెచ్చిపెట్టుకునే యాక్టింగ్ చేసినట్టు అనిపిస్తుంది. అంత వద్దు, మనం మనలాగా ఆడదామనే ఈ బిగ్ బాస్లోకి వచ్చిన వాళ్ళు ఇలా యాక్టింగ్ చేసుకుంటూ ప్రతిదానికి ముందుకు రావడం అంత కరెక్ట్ కాదనిపించింది. ఆయనకే నెగిటివ్ అవుతుంది. సో వాళ్ళు చూసిన వాళ్ళకంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అనిపిస్తుందేమో, నాకైతే ఇలానే అనిపిస్తుంది. అనవసరంగా అన్నెసెసరీ ప్రతి దానిలో నేనే ఉన్నా నేనే ఉన్నా అన్నట్టు ముందుకు వస్తున్నాడు. ఇదైతే కరెక్ట్ కాదు. ఇక ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఏదో ఫ్రూట్స్ దగ్గర వాళ్ళు నార్మల్గా శేఖర్ బాషా ఆడుతుంటే దాన్ని పెద్ద సీన్ చేసింది, అదంతా వేస్ట్. దాని గురించి అయితే అది అయితే చాలా అన్నెసెసరీ టాపిక్ అని అనిపించింది. వేస్ట్గా ఏదో స్ప్రెడ్ అవ్వడానికి తెచ్చుకొని తెచ్చుకొని ఆడకుండా రియాలిటీ షో అంటే రియల్గా ఆ సిచ్యువేషన్ బట్టి రియాక్ట్ అయితే బాగుంటుందేమో. వీళ్ళది అన్నెసెసరీ కావాలని తెచ్చుకొని స్టార్టింగ్ నుంచి అరిచేస్తున్నారు. అంత పెద్దగా ఇది అనిపించలేదు ఈ టూ డేస్లో నాకైతే అనిపించింది. ఇక ఒక గేమ్ పెట్టారు చీఫ్ కోసం, అంటే అందులో క్యాప్టెన్సిటీ ఉండదు కాబట్టి క్యాప్టెన్గా ఉండేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి త్రీ మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారట. వాళ్ళకి గేమ్ పెట్టారు, దాన్ని పట్టుకొని ఆడాలి. దాంట్లోనైతే నైనిక చాలా స్ట్రగుల్ చేసింది, అమ్మాయి అయినా ఆమె సెకండ్ పొజిషన్కి వచ్చింది. నిఖిల్ అయితే విన్ అయ్యాడనమాట. ఆయన ఒక చెఫ్ చీఫ్ అయ్యాడు. ఇందులో త్రీ మెంబర్స్ని చేస్తే ఇంకా వీళ్ళు గేమ్స్ పెడుతూ ఉన్నారనమాట. ఆ గేమ్లో వీళ్ళ యాక్టివిటీ నాకు టోటల్గా అనిపించిన ఈ సెకండ్ డే రివ్యూ మాత్రం నేనేం చెప్పగలుగుతా అంటే ఎవరిది ఎవరు వాళ్ళ రియాలిటీతోని వాళ్ళ సిచ్యువేషన్ బట్టి ఆడితే బాగుంటుంది, తెచ్చిపెట్టుకొని ఆడడం కరెక్ట్ కాదు. వీళ్ళంతా అలానే ఆడుతున్నారు అనిపించింది ఇప్పటి వరకు, అంటే యాజ్ ఆఫ్ now అలా అనిపించింది. చూద్దాం ఇంకా రేపు కానీ థర్డ్ డే ఎలా ఉంటుంది, ముందు ముందు వెళ్ళిన కొద్దీ ఎలా వీళ్ళు చేంజ్ అవుతారు, ఎంత రియాలిటీకి వస్తారని అనిపిస్తుంది. ఇది మాత్రం తెచ్చిపెట్టుకొని ఆడే గేమ్ లాగా అనిపించింది ఇప్పటి వరకు. రెండో గేమ్లో ఆడింది మాత్రం ఈ కోన్స్ను టవర్ లాగా చేసే గేమ్లో నైనిక మళ్ళీ గెలిచింది. ఆ అమ్మాయి చాలా కష్టపడుతుంది, ఆమెకు స్ట్రెంగ్త్, ఆమె డాన్సర్ కాబట్టి చాలా పర్ఫెక్ట్గా ఆడుతుంది. ఆమె హ్యాపీగా ఆమెకు ఓకే, ఆమెకు చీఫ్ అయింది. మళ్ళీ ఇప్పుడు అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నారు కదా యష్నాను, ఆమెది అయితే అది చాలా వేస్ట్. నిఖిల్ అనేది చాలా పార్షాలిటీ చూపించాడు అనిపించింది. ఇంకొకటి ఏమనుకున్నాడంటే ఆయన అనుకున్నది ఏంటి అంటే ఇద్దరు అమ్మాయిలు కదా, నేను బాయ్ని ఉన్నాను, నేను మేల్ని ఉన్నాను, నాదే నెగ్గుతుంది, వీళ్ళని ఇద్దరిని లేడీస్ని తీసుకుందామని అన్నారు అని అనుకొని తీసుకొని ఉంటారు. ఎందుకు అని అంటే శేఖర్ బాషా ఎంత పర్ఫెక్ట్గా చేయగలుగుతాడో అతనికి ఇవ్వచ్చు కదా, అతనిది ఉండొద్దు, మేల్ డామినేటింగ్ ఉండొద్దు, ఇద్దరు కాంపిటీషన్ ఉండొద్దు అని చెప్పేసి ఆయన పక్కన పెట్టి ఈ అమ్మాయిని సెలెక్ట్ చేశాడు అనిపించింది. ఇదైతే అంత ఫేక్ లాగా అనిపించింది, నాకైతే కరెక్ట్గా అనిపించలేదు.
ఇదైతే చాలా ఫేక్ గేమ్ ఆడినట్టే అనిపించింది. ఇంకా వీళ్ళంతా ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. అసలు చీఫ్గా సూటబుల్ శేఖర్ బాషా అయ్యే ఛాన్స్ ఉంది, కాకపోతే కావాలనే చేసినట్టు అనిపించింది. ఈ ఈరోజు జరిగినది ఇది అన్నమాట. ఎలా అనిపించింది? ముందు ముందు ఎపిసోడ్స్ పెడుతూనే ఉంటాను. ఇలాంటి మంచి వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్.